తిరుమలలో శ్రీ స్వామి పుష్కరిణికి వాయువ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం ఉంది. శ్రీ మహావిష్ణువు ఆది వరాహస్వామిగా అవతరించి భూదేవిని రక్షించి ఇక్కడే నిలిచాడు. అందుకే ఇది ఆది వరాహ క్షేత్రమని ప్రసిద్ధి పొందింది. ఆ తర్వాత మరి కొంతకాలానికి శ్రీనివాసుడు వైకుంఠం నుండి ఇక్కడికి వచ్చి తాను ఉండడానికి శ్రీ వరాహస్వామి వారిని వందడుగుల స్థలాన్ని దానంగా అడిగాడు. స్థలం దేహ్యవనీకాంత యావత్కలియుగం భవేత్ ఇతి తేన సవిజ్ఞప్తో వరాహవదనో హరి ఉవాచ వచనం దేవస్థలం మౌల్యేన గృహ్యతాం ఇతి వాక్యం తథా శ్రుత్వా ప్రోవాచ మధురం వచః. ప్రథమం దర్శనం చ స్నానై వేద్యం క్షీరసేచనం ఇదమేవ పరం ద్రవ్యం దమామి కరుణానిదే ఇత్యుక్తో హరిణా పోత్రీ హరయే స్థానకాంక్షిని తదా దదౌ స్థలం పాదశతమాత్రం రమాపతే అని పేర్కొన్నట్లుగా ప్రథమ దర్శనం, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం అను నియమ ఒప్పందంతో దానపత్రం రాసిచ్చి వంద అడుగుల స్థలాన్ని దానంగా పొందారు. ఆ తర్వాతి కాలంలో ఆ క్షేత్రంలో తన ప్రాబల్యాన్ని స్వామి పెంచుకున్నాడు. ప్రస్తుతం ఆనాటి నియమం ప్రకారమే నేటికీ తిరుమలలో శ్రీ భూవరాహ స్వామివారికి తొలిగా పూజా నివేదనాడులన్నీ సక్రమంగా జరపబడుతున్నాయి. అంతేకాక శ్రీ వరాహ స్వామివారికి స్వామివారికి ఇవ్వవలసిన నివేదనలు, పూజా సామాగ్రి ఆలయం నుండే నేటికి పంపబడుతూ ఉండడం గమనించదగిన విశేషం. శ్రీ వరాహస్వామిని తొలుత దర్శిస్తేనే శ్రీ వెంకటేశ్వరుడు సంతోషిస్తాడు కూడా. ఓం నమో వెంకటేశాయ.